అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 133వ సేవా కార్యక్రమంలో భాగంగా మహిళా కమిటీ శ్రీమతి నిర్మలాదేవి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 220 మంది పేదలకు, నిరుపేదలకు బియ్యం, దుప్పట్లు పంపిణీ చేస్తూ వారందరికీ అన్నదానం చేశారు. అనంతరం ట్రస్ట్ సభ్యులందరికీ శాశ్వత సభ్యత్వ పత్రాలు ఎంఆర్ఓ లోకేష్ రావు చేతుల మీదుగా అందజేశారు. ట్రస్టులో మరో 14 మంది సేవకులుగా సభ్యత్వం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు పల్లా చిన్నతల్లి, జనసేన నాయకులు గొలగాని గోపీచంద్, ట్రస్ట్ వ్యవస్థాపకులు అమ్మా భాస్కర్, అయ్యలనాయుడు, చైర్మన్ బాటా శ్రీనివాసరావు, మహిళా కమిటీ చైర్మన్ బుద్ధ ఉషారాణి మరియు ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
విషయంలో మొన్న రీసెంట్గా అతను వచ్చి ఇన్విటేషన్ చేసినప్పుడు నేను విన్నాను, ఒక మారుమూల ప్రాంతంలో, పల్లెటూరులో, మూలపేట అనే గ్రామంలోన రైతులకి సహాయం చేస్తూ రైతులందరికీ మంచి వాళ్ళతో పాటు కలిసి వాళ్ళ యొక్క కష్టాన్ని వీళ్ళు కూడా అనుభవించి, అంటే రైతు పడే కష్టం ఎంత ఉంటుందో వీళ్ళు ఒకరోజు చేసి చూపించారు. So that's very grateful thing. And ఏంటంటే మనం తెలుసు మనకందరికీ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. సో ఇలాంటి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ సంబంధించి మన భాస్కర్ గారి ఆలోచన చాలా బాగుంది. రైతు దేవోభవ, very good concept. So that ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మరెన్నో చేసి ఈ చారిటబుల్ ట్రస్ట్ మరింత విజయవంతంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ మనసులో తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను.
పెనుమత్స నిర్మలా గారికి, అలానే ఇంకో విజయలక్ష్మి గారికి జన్మదినం. ఆ సందర్భంగా వాళ్ళు ఇక్కడ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఓ సేవా కార్యక్రమాలు చేద్దామని వీళ్ళు కన్సల్ట్ చేస్తే వీళ్ళు కూడా చాలా సౌహృదయంతో మంచి కార్యక్రమం చెప్పి ఒక కార్యక్రమంగా దీన్ని తీసుకున్నారు. దానికి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరిన్ని జరుపుకొని అందులో నన్ను కూడా ఒక భాగస్వామిగా చేస్తారని కోరుకుంటూ thank you, సెలవు తీసుకుంటాను.
Thank you sir. అలాగే.
బట్ నేను సభ్యులుగా లేను, కొంత దూరం ఏదైనా ఆహ్వానిస్తే వచ్చి పోతూ ఉంటాను. కానీ ఈ భాస్కర్ ఉన్నారే, ఈ చారిటబుల్ ట్రస్ట్ని ఈ బాటా శ్రీని గారు వాళ్ళందరూ మంచి ముందుకు ప్రతి కార్యక్రమాన్ని తీసుకువెళ్ళటం, ప్రతి కార్యక్రమంలో సేవా దృక్పథం అంటే అందరూ చేస్తారు, కానీ ఈ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ చేసేది చాలా ప్రత్యేకం. మన రీసెంట్గా 132వ కార్యక్రమం కూడా జరిగింది, రైతుల కోసం ఒక దినం. నేను వస్తాననుకున్నాను, రాలేకపోయాను, సారీ తమ్ముడు, వేరే ప్రోగ్రాం పడింది ఉద్యోగం. సో అదేవిధంగా ఈ 133 ఈ చారిటబుల్ సందర్భంగా సేవా కార్యక్రమం.